వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని బిన్ మహాఫుజ్ మస్జిద్ ఆవరణంలోని ముస్లిం మైనారిటీ సంఘం ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి వివిధ పార్టీల ప్రజా సంఘాల నాయకులు హాజరై వక్ఫ్ సవరణ చట్టంపై తమ అభిప్రాయాలను వెలిబుచ్చారు. ఈ సందర్భంగా వారు వక్ఫ్ కాంప్లెక్స్ మేనేజింగ్ కమిటీ కార్యదర్శి పఠాన్ అబ్దుల్లా ఖాన్ మాట్లాడుతూ ముస్లిం మైనారిటీలో పేద వర్గాలను ఆదుకునేందుకు ఏర్పాటు చేసిన వక్ఫ్ సంస్థను నిర్వీర్యం చేసే చర్య చేస్తున్నారని, గతంలో ముస్లిం నేతలు కూడా వక్ఫ్ కోసం భూములు దానం చేసేవారని, ఈ చట్టంలో ఈ అవకాశాన్ని మార్పు చేశారన్నారు. ఈ చట్ట సవరణకు వ్యతిరేకంగా ఈ నెల 31న నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ హైస్కూల్ మైదానంలోని నిర్వహించనున్న సభకు అత్యధికంగా హాజరై విజయవంతం చేయాలని అభ్యుదయవాదులను వారు కోరారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర నాయకుడు ఆనంద్జీ మాట్లాడుతూ బీజేపీ అమలు చేస్తున్నటువంటి రాజ్యాంగం వేరని, మనువాద సిద్ధాంతం అమలు చేసే ప్రయత్నంలో భాగంగానే బలహీన వర్గాలపై దాడి చేస్తున్నట్లు ఉందని, ఆర్ఎస్ఎస్, జన్ సంఘం లాంటి సంస్థలు తప్ప అందరూ బీజేపీ చర్యలను వ్యతిరేకిస్తున్నారని వారు అన్నారు. అనంతరం సిపిఎం నాయకులు ఆర్ శ్రీనివాస్ మాట్లాడుతూ వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా ఉద్యమానికి తమ పార్టీ మద్దతు పూర్తి స్థాయిలో ఉంటుందని, బడుగులపై కూడా రాజ్యాంగంపై కేంద్ర ప్రభుత్వానికి ఉన్న ప్రేమకు నిదర్శనంగా పార్లమెంటులోని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలని వారన్నారు.
వక్ఫ్ బోర్డు ఏంది? వక్ఫ్ బోర్డు ఇప్పుడు మన ఊర్లో నిరంజన్ అన్న ఊర్లో ఉన్నాడు, ఒక మహబూబ్ దర్గా లేదు. అరే నాయన నేను అని నిరంజన్ అన్న ఏమంటాడంటే, నేను ఒక ఎకరా భూమి ఇస్తా, మీరు దర్గా కట్టుకోండి, చిన్న దర్గా కట్టుకోండి, నేను ఇది రిజిస్ట్రేషన్ లేదు, ఇది లేదు, ఇది తీసేయాలి, గుంజేయాలి అంటే కొట్లాటలు కావాలి దేశంలో. హిందూ ముస్లిం అనేది నిరంజన్ అన్న చెప్పినట్లు ఈ దేశంలో ఏమవుతుందనేది మనకు తెలిసిన తర్వాత ఇప్పుడు అంతా మా అన్నకు అమీద్ అన్నకు కూడా మంచి ఆలోచన వచ్చింది. దానికి మా దళితులు కానీ, క్రిస్టియన్ మైనార్టీలు కానీ, ప్రజా సంఘాలు కానీ దానికి మళ్ళీ ఈ మీటింగే కాకుండా మళ్ళీ ఒక షార్ట్ 4-5 దినాల జిల్లాలకెళ్ళి కల్వకుర్తి మెయిన్ మెయిన్ వాళ్ళకు కూడా ఒక 5-6 మందికి తీసుకొని అక్కడ పెద్ద ఎత్తున ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మొబిలైజేషన్ ఏ విధంగా చేయాలి చెప్పినట్లు ఓన్లీ ముస్లిమ్స్ కాదు, దీన్ని నిరంజన్ అన్నట్టు ముస్లిమ్స్ అయిన తర్వాత మనకి దళితుల మీద ఆల్రెడీ ఆయన నోట్లో ఉన్నది పార్లమెంట్లో బహిరంగంగా చెప్పాడు. ఇప్పుడు మనం దానికి అర్థం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ దేశంలో ఈ మతోన్మాద పార్టీని కొట్టే వరకు, తిప్పి కొట్టే వరకు వక్ఫ్ బిల్లు ఎట్లయినా మేము కాపాడతాం, దానికి ఏ విధంగా పోరాటం ఉంటుంది మాది. కానీ వాళ్ళు మాకు తోడు ఉండాలి, మేము వాళ్ళకి తోడు ఉండాలి, ఉంటే రేపు ముందుకు పోతుందని నేను ఈ సభాముఖంగా చెప్పడం జరుగుతుంది. రేపు.